Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న ఒక వీడియో చూశానండి. ఆ వీడియోలో ఒక రెడ్డి గారు మాట్లాడుతూ పద్దెనిమిది శాతం ఉన్నటువంటి రెడ్లు రాష్ట్ర విభజన తర్వాత పన్నెండు శాతం అయిపోయారు, ఇదైపోయింది అదైపోయింది అని అంటున్నారా కొడకల్లారా, అర శాతం కూడా లేనటువంటి బాపనోళ్ళకి వెయ్యి కోట్లు ఇస్తే పద్దెనిమిది శాతం ఉన్న రెడ్లకి పది కోట్ల అని చెప్పి మెడలు వంచాలి ఇది అని చెప్పి. సరే, ఎవరి అభిమానం వాళ్ళదే, అభిమానం చూపించుకునే క్రమంలో మిగతా వాళ్ళని ఏం అనక్కర్లేదు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ దగ్గరకు వచ్చేసరికి రెడ్డి సామాజిక వర్గం మొత్తం కూడా గంపగుత్తగా వైఎస్ఆర్సీపీ వైపే ఉన్నారు అనేటువంటిది మొన్నటిదాకా ఉన్నటువంటి వాస్తవంగా అందరూ చూసాం, ఇప్పటికీ కూడా అనుకుంటున్నారు చాలామంది. కానీ వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల ఇరవై నాలుగులో రెడ్డి సామాజిక వర్గం దూరం అవుతోంది, రెడ్లందరూ దూరం అవుతున్నారు అనడానికి అనేక సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి. రాయలసీమలో వైఎస్ఆర్సీపీ టీడీపీ వైపు రెడ్లు చీలిపోయారు, మెజారిటీ రెడ్లు టీడీపీ వైపు ఉన్నారు. ఉన్న సంస్థాగత ఓట్ బ్యాంక్ కావచ్చు, లేదంటే ఉన్న పరిచయాలు వీటితోటి అక్కడ ఉన్న కొంతమంది మాత్రం అక్కడ సస్టైన్ అవుతున్నారు. కడప జిల్లా మాత్రమే, మిగతా జిల్లాల్లో రెడ్లు పాలరైజ్ అయిపోయి మొత్తం టీడీపీ వైపు వెళ్ళడం అనేది జరిగిందని తెలుస్తోంది. అలాగే వాలంటీర్లను తెచ్చి తమ పలుకుబడిని దెబ్బతీశారు అనేటువంటి ఆగ్రహం కూడా రెడ్డి సామాజిక వర్గంలో ఉండింది. ఎన్టీఆర్ Chandrababu హయాంలో కూడా తమకి విలువ ఉండేది అని స్పష్టీకరిస్తున్నారు రెడ్డి సామాజిక వర్గ ప్రజలు. అలాగే తెలుగుదేశం హయాంలో చాలా గౌరవం ఉండేది అని చెప్పి రెడ్డి సామాజిక వర్గ సర్పంచులు కూడా, స్పెసిఫిక్గా రాయలసీమలో ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గ సర్పంచులు కూడా చెప్తున్నారు, మాకు వాళ్ళ దగ్గర హయాం హయాంలో గౌరవం ఉండేది, సర్పంచ్ వస్తున్నాడంటే మాకంటూ ప్రోటోకాల్ ఉండేది, కానీ ఇప్పుడు ప్రోటోకాల్ లేదు, దిబ్బ తిరగడం ఏదీ లేదు, మమ్మల్ని పూర్తిగా పక్కన పెట్టేశారు ఈ వాలంటీర్లను తీసుకొచ్చి మా పనులు మమ్మల్ని చేయనివ్వకుండా అని చెప్పి వాళ్ళు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ వాలంటీర్లతోటి గ్రామాల్లో వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి పరపతిని కానీ వాళ్ళకు ఉన్నటువంటి గౌరవాన్ని కానీ తగ్గించేశారు అనేదే ఎక్కువగా. అలాగే బిల్లులు ఇవ్వకుండా గ్రామాల్లో చాలా ఇబ్బందులు తీశారు, ఆర్థికంగా దెబ్బతీశారు అన్న అసంతృప్తి ఉంది. రెడ్డి సంఘాలన్నీ కూడా ఇప్పుడు మొత్తం గ్రౌండ్ లెవెల్లోకి దిగి డ్యామేజ్ కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తున్నాయి. ఆ రెడ్డి సంఘాల్లో కూడా చీలిక అనేది వచ్చింది. మొత్తం టీడీపీ జనసేన వైపు వెళ్ళిపోయినటువంటి రెడ్లు కొంతమంది అయితే, జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నటువంటి రెడ్లు కొంతమంది. సో ఇలాగే నడుస్తూ వస్తుంది. సో వీళ్ళలో కూడా ఆఖరికి చాలా ఇబ్బందికర పరిణామాలే ఉన్నాయి అనేది చెప్తున్నారు. సో వైసీపీకి ఎందుకు ఓటేయాలి అంటూ విశాఖపట్నంలో ఉన్నటువంటి రెడ్లు కూడా విజయసాయి రెడ్డి అనేది చెప్తున్నారు, ఇదంతా కూడా బీసీలది, ఇక్కడ వీళ్ళు బీసీలే తప్ప ఇంకెవరు లేరు, అక్కడ కబ్జాలు జరిగిపోయి అది ఇది అని చెప్పి పెద్ద మొత్తం ఇది అలాగే ఈయన వెళ్ళి ఈయన చెప్పాలి, ఎవరండర్లో ఇవన్నీ జరిగాయి అనేది ధర్మాన ప్రసాదరావు చేసినటువంటి వ్యాఖ్యలకే తెలుస్తుంది. ఆయన మీద కేసున్నా సరే సిట్ని పక్కన పెట్టేశారు అనేది తెలిసిందే ఈ రెడ్డి సామాజిక వర్గ పెద్దలు.
తర్వాత సో పల్నాడులో కూడా ఇదే తిరుగుబాటు ఉంది. అయితే మేము వేస్తే ఓటేస్తాం కానీ పార్టీని, పార్టీ భావజాలాన్ని మాత్రం మేము భుజానికి ఎత్తుకునేది అయితే డెఫినెట్గా లేదు అని స్పష్టీకరిస్తున్నారు. మీరు వాలంటీర్లతోటి ఓట్లు వేయించుకోండి, మాకు సంబంధం లేదు, మేము ఎవరిని కూడా వెళ్ళి మీరు ఓటు వేయండి అని అడగమని చెప్పి చెప్తున్నారు. సో ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెడ్లు జగన్మోహన్ రెడ్డికి దూరం అవుతున్నారు. మరి ఏం నిజం తెలుసో వాళ్ళు అలా దూరం అవుతున్నారు అనేది అంతుపట్టనటువంటి విషయం. మరి మీకేమైనా అంతుపడితే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.